నా ప్రియ సహోదరులారా, ప్రతి మనుష్యుడు వినడానికి వేగిరపడాలి గాని మాట్లాడుటకు నిదానించండి. కోపపడుటకు నిదానించు వాడయుండుటకు ఉండాలి. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును, విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన నీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. నీ సమస్త దుష్టత్వము, దుర్మార్గము, పాపిష్టితనము, అహంకారము, గర్వము, కోపిష్టితనము, ఆగ్రహము ఇవన్నీ మానుకోవాలని యాకోబు గారు చెప్తున్నాడు. ఎందుకంటే నీ ఆత్మ చాలా విలువైంది. నీ కుటుంబంలో ఉన్న ఆత్మలు చాలా విలువ కలిగినవి. ఆ ఆత్మలను రక్షించే వాక్యమును సాత్వికముతో నువ్వు అంగీకరించాలి. ఈ రోజున వాక్యమై ఉన్న దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు సాత్వికమైన మనస్సుతో నువ్వు ఆలకించాలి. దేవుని వాక్యము ద్వారానే నీ ఆత్మను రక్షించుకోగలుగుతావు. నీ ఆత్మను నరకములో పడకుండా, అకాల మరణమునకు గురి కాకుండా దేవుని వాక్యము ద్వారానే రక్షించుకోగలుగుతావు. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, మౌనంగా ఉండాలి, త్వరగా కోప్పడకూడదు. కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మాటల యందు నిదానంగా ఉండి మనము వినే విషయములో చురుకుతనముతో ఉండాలి, నిదానత్వాన్ని కలిగి ఉండాలి. కోపాన్ని, ఆగ్రహము మానుకోవాలి. దేవుడు మాట్లాడినప్పుడు కోప్పడకూడదు, ఆగ్రహం రాకూడదు, ఏలు పెట్టి చూపెట్టకూడదు, ఎదురు చెప్పకూడదు. అయ్యా, నీ చేతిలో ఉన్న ఈ రొట్టెని విరువయ్యా, విరిచినా సరే కానీ ఆశీర్వాదకరంగా నన్ను మార్చగలవు. నీ చేతిలో ఉన్న పిండి ముద్దనయ్యా, ఇది పవిత్రంగా ఉంటే చాలు, అనేక మందికి ఒక రొట్టెలాగా మారిపోతా, ఆహారములాగా మారిపోతా అని నీ చేతిలో ఉన్న నాయన బలవంతుడా, నీ చేతిలో బాణములాగా ఉండాలి. నన్ను మందలించు నాయనా, నన్ను గద్దించు నాయనా, నన్ను సరిచేయి నాయనా. నాలో మారు మనసు లేక, హృదయ పరివర్తన లేక, భార్య భర్తలలో, పిల్లలలో సరైన మార్పు లేక అడ్డగోలుగా ప్రవర్తిస్తున్న నా బతుకులో నువ్వు మందలించడం వల్ల, నువ్వు గద్దించడం వల్ల తప్పేమున్నది నాయనా, నన్ను క్షమించమని అడిగేవారిగా ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా.